నేను ఇట్లున్నానంటే వీరు నన్ను వెళ్ళనివ్వట్లేదండి. ఎందుకు? మీరు ఇంకా ప్రయత్నం చేయలేరా? ఇంకా కొంచెం సాయశక్తుల ప్రయత్నం చేసి ముందుకు వెళ్ళలేరా? అట్లా అని బ్లేమ్ గేమ్ వేస్తున్నప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా అండి? ఇంకా ఆపే, stop it, just get up your mat, walk అన్నాడు. ఏమన్నాడండి? అవునా నాన్న, God will never show pity on us. God hates pity. Pity చేసి అయ్యో ఇప్పుడు తల్లి చేస్తుంది చూడండి, అది చూపిస్తుంది, ఆ సంతాపం చూపిస్తుంది కదా, ఆ రీతిగా చేయడు యేసు ప్రభు. నువ్వు చేయాల్సింది నువ్వు చెయ్యయ్యా, stop having this pity party అంటాడు దేవుడు. పిటీ పార్టీ అంటే ఏంటి? అందరూ వచ్చి నేను ఎంత బలహీనున్నో అని చెప్పాలి, అందరూ వచ్చి నువ్వు మంచోడు వేళ నాన్న, నువ్వు మంచోడు వాళ్ళే నేను వెళ్ళనివ్వలేదు అని చెప్పాలని చాలా మంది మనం కోరుతూ ఉంటాం. నా భర్త గారు రాజు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, I hate anybody's pity, I hate anybody sympathy అని అంటూ ఉంటారు. ఎవరో నన్ను చూసి అయ్యో పాపం అంటే నేను ఇంకా ఎంత బాగాలేకపోయినా లేచి చూపిస్తాను. అందుకే నేను సర్జరీ అయిన సమయంలో కూడా ఏ ఒక్క రోజు కూడా బెడ్ పైన ఉండలేదు. ఆ సర్జరీ అయిన మరుసటి రోజున వచ్చి ఇక్కడ పరిచర్య చేశారు. ఎందుకంటే మనము చేయాల్సింది చేస్తే దేవుడు తప్పకుండా హెచ్చిస్తాడని, తప్పకుండా జరిగిస్తాడు. ఈరోజు don't expect other people sympathy or parents sympathy or family sympathy or friends sympathy. No, we do not need it. దేవుడు అంటున్నాడు, get up, stand up, pick up your mat and walk అన్నాడు. నీవు పరిపెత్తుకొని లేచి నడువు అన్నాడు. ఈరోజు మనం కూడా చేయాల్సింది అదే. మనము దేవా నాకు బాగాలేదయ్యా, నాకు ఎంతో అనారోగ్యమయ్యా, నువ్వు ఎందుకు అనుమతించావయ్యా? కాదు దేవా, నేను ఎత్తి పట్టుకుంటున్నానయ్యా, నీ వాక్యాన్ని ఎత్తి పట్టుకుంటున్నానయ్యా. I'm lifting up your word Lord. I pray that this will be fulfilled in my life Lord. నువ్వు జరిగిస్తావయ్యా, విశ్వాసం ఉంచుతున్నానయ్యా, నమ్మకం ఉంచుతున్నానయ్యా, నువ్వు జరిగించే దేవుడు అయ్యా అని మీరు ఎత్తి పట్టుకున్నట్లయితే ఆయన స్వభావానికి విరుద్ధంగా ఆయన ఏమి చెయ్యడు కాబట్టి నిశ్చయంగా మీ జీవితంలో చేస్తాడు. నమ్ముతున్నారా? రక్తస్రావం కలిగిన స్త్రీ కూడా యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మనందరికీ తెలుసు, I'm not going into details. దీనికి ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, she reached out, received by faith regardless of the symptoms. అర్థమైందండి? యేసు ప్రభు వైపు చేయి చాపింది, హృదయంలో విశ్వాసం ఉంచింది, మనసులో విశ్వాసం ఉంచింది. తనకి సిమ్టమ్స్ అన్నీ తెలుస్తున్నప్పటికీ ఇంకా ఉంది, ఆ రోగం ఇంకా ఉంది అన్నప్పటికీ కూడా విశ్వాసముతో చెయ్యి చాపి నన్ను స్వస్థపరుస్తావు అని విశ్వాసం ఉంచింది కాబట్టి నిశ్చయంగా స్వస్థత పొందుకుంది. We have to sometimes reach out with faith regardless of what your symptoms are. మీకు ఇప్పుడు అలా ఉంది, అనారోగ్యం ఉంది, మీకు ఇప్పుడు డాక్టర్స్ అన్ని భయంకరమైన రిపోర్ట్స్ ఇచ్చారు, అది ఎవరి విషయమో రిపోర్ట్స్ ఇచ్చారు, but no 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 no, I will not accept it. I will accept the word of God. దేవుని వాక్యాన్ని నేను అంగీకరిస్తాను, ఈ మాటలు కాదు, ఈ నా తలంపులు కాదు. అందుకే నేను ఈ స్వబుద్ధి పైన ఆధారపడక నీ పూర్ణ హృదయంతో దేవుని పైన ఆధారపడాలని ఆయన వాక్యం తెలియజేస్తున్నాను. ఇక్కడ యేసు ప్రభు ఆ రక్తస్రావం కలిగిన స్త్రీతోటి ఏం చెప్తాడు తెలుసా అండి? అద్భుతమైన మాట.
నా అనాయింటింగ్ నిన్ను హీల్ చేసింది అన్నాడా? నా శక్తి నిన్ను స్వస్థపరిచింది అన్నాడా? ఏం చెప్తాడు మీరు చెప్పండి? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. How amazing. దేవుడు అంటున్నాడు, ఇదిగో నా శక్తి బట్టి అయింది కాదు, నేను దేవుని కుమారుణ్ణి కాదు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. హల్లెలూయా. ఈరోజు మన విశ్వాసము మనకి స్వస్థతనిస్తుందండి. నమ్ముతున్నారా? అయితే లేచి నిలబడదామా? నమ్ముతూ విశ్వసిస్తూ మనము చెప్దాము. మీరు ఒకవేళ నిజంగా విశ్వాసముతో ఇప్పుడు నేను స్వస్థత పొందుకుంటానంటే ఇప్పుడే అవుతుంది, నేను వారము తర్వాత పొందుకుంటానంటే వారం తర్వాత అవుతుంది, సంవత్సరం తర్వాత పొందుకుంటానంటే సంవత్సరం తర్వాత అవుతుంది. మీరేం చెప్తారు? You want it now, you want it 1 week later, or you want it 1 year later? It's up to you. మీ విశ్వాసం, మీరు ఎంత విశ్వాసముతో పలుకుతారో అంత విశ్వాసం, మీ విశ్వాసం బట్టి మీరు స్వస్థత పొందుకుంటారండి. Proximity doesn't matter. దేవుని సన్నిధిలో ఎంత సమీపంగా ఉంటే అప్పుడు దేవుడు స్వస్థపరుస్తాడు కాదు. శతాధిపతి అంటాడు, నువ్వు ఒక్క మాట సెలవి అయ్యా, నువ్వు సెలవిస్తే అద్భుత కార్యాలు చూస్తా, నా దాసుడు స్వస్థపరచబడతాడు అన్న మాట మనం కూడా చెప్దామండి. మన విశ్వాసము దేవుని ఆకర్షిస్తుంది. మనము దేవునికి ఇష్టలై ఉండాలి అని అంటే మన విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. మీకు నిజముగా విశ్వాసం ఉన్నట్లయితే కేవలం ఆరోగ్యం విషయం కాదు, ఏ ఏ విషయంలో అయితే దేవుడు మీ జీవితంలో జోక్యము చేసుకోవాలని ఆశపడుతున్నారు, కొన్ని నిమిషాలు ప్రార్థనకి ఇవ్వబడుతుందండి. కానీ ఆ కొన్ని నిమిషాలు పూర్ణ విశ్వాసాన్ని ఎత్తిపట్టుకుంటూ, దేవుని వాక్యాన్ని ఎత్తిపట్టుకుంటూ, I declare, యేసు నామంలో ప్రకటిస్తున్నాను, ప్రకటిస్తున్నానని చెప్పండి. నీ విశ్వాసమే నిన్ను బాగు చేసెను, నీ విశ్వాసమే నీకు విడుదల కలిగజేసెను, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను అన్న మాట నిశ్చయంగా మన జీవితంలో నెరవేర్చబడాలంటే సంఘమా నోరు విప్పి ప్రకటిద్దామా? ఏ విషయంలో దేవుడు జోక్యం చేసుకోవాలి, ఏ విషయంలో దేవుడు మీ జీవితంలో కార్యము జరిగించాలి? If you say now Lord, ఇప్పుడు జరిగించయ్యా అన్నట్లయితే దేవుడు ఇప్పుడు జరిగిస్తాడు. రేపు అంటే రేపు జరిగిస్తాడు. మీ విశ్వాసమే, మీ విశ్వాసమే. If you believe that God has given you that power, declare it. యేసు నామంలో అధికారం ఉంది. వేడుకుందామండి దేవుని సన్నిధిలో. దేవుడు చేయగలిగిన కార్యం కోసము విశ్వాసముతో మీరు ముందుగానే స్తుతిస్తారండి, స్తుతిస్తారా? If you believe God.